హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను మీకు ములక్కాడ అరటికాయ కాంబినేషన్ పులుసు చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి, జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని, నా దగ్గర లేక నేను వేయలేదు. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తాలింపు వేగిపోయాక ఆనియన్స్ కూడా వేసుకొని వేగించుకోవాలండి. ఆనియన్స్ మనం చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటేనే పులుసుకి బాగుంటుంది. నేను ఇలా వేసానని మీరు చూస్తున్నారు. ఈ మగ్గాక చూడండి ఎంత కొంచెం అయిపోతాయో ఆనియన్స్. టేస్ట్ కాంబి ఈ అరటికాయ ములక్కాడ కాంబినేషన్ చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇందులో మనం కొంచెం ఎండ్రాయిలు కూడా వేస్ట్ చేసుకోవచ్చు. ఎండ్రాయిలు ఇష్టం లేని వాళ్ళు మామూలుగా చేసుకోవచ్చు అనమాట పులుసు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి ఆనియన్స్. అప్పుడే మనకి పులుసు బాగుంటుంది. నేను ములక్కాయలు వేయలేదు, పడుకోకుండా రెండు పడిపోయినాయి కానీ అరటికాయ వేసేసాను. అరటికాయ తొందరగా లేట్ అవుతుంది కుక్ అవ్వడానికి, ములక్కాడ అనేది తొందరగా కుక్ అయిపోతుంది కాబట్టి నేను లేట్గా వేద్దామని వేయలేదు. తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం కూడా వేసుకుని మగ్గించుకోవాలండి. అరటికాయ బాగా మగ్గిన తర్వాత ఒక ట్వంటీ పర్సెంట్ మగ్గిపోయిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలండి. నేను ఇందులో బెల్లం కూడా వేసాను, ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. తీపి ఇష్టం ఉన్న వాళ్ళు బెల్లం కూడా వేసుకోండి. బెల్లం వేసుకుంటే పులుసుకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ములక్కాయలు కూడా వేస్తున్నాను నేను. చింతపండు పులుసు కూడా పోసేసుకొని తగినన్ని వాటర్ పోసుకోవాలన్నమాట. మనకి అరటికాయ ఉడకాలి కాబట్టి కొంచెం ఎక్కువే వాటర్ పోసుకోవాలి. తగినన్ని వాటర్ పోసేసుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకుంటే మనకి మంచిగా మరుగుతుంది అనమాట. మధ్య మధ్యలో కదుపుకుంటూ ముక్క ఉడికిందో లేదో చూసుకుంటూ ఉండాలి. మనకి తినే కన్సిస్టెన్సీ గ్రేవీ పులుసులా వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదా, మంచిగా ఇలా మరుగుతుంది. ఇలా మరిగితేనే బా ముక్క తొందరగా ఉడుకుతుందండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. చూసారా, దగ్గర పడిపోయింది. మనకి ఈ కన్సిస్టెన్సీలో తీసుకుంటే చల్లారేపాటికి కొంచెం దగ్గరగా అవుతుంది అనమాట. అంతే, అరటికాయ ములక్కాడ పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.